మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ఈ శుద్ధికర కూడి కూడా వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మీద దీవించును గాక. ఆమేన్. పెద్ద చెబుదామా? అది బైబిల్ తెరిచి మత్తయి సువార్త పదో ఇరవై ఐదో అధ్యాయము పదో వాక్యాన్ని ఒకసారి చదువుకుందామా? చదువు సుగిత్తు జాషువా చదువు నాన్న. వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగగా అతడు మిమ్మును ఎరుగను ఎరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. ఒక చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, ఈ రాత్రి మీ సన్నిధిలోకి వస్తున్నాం. నీ బలమైన వాక్కులు మా మధ్యలో విడుదల చేయండి. వాక్యానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులను బంధించండి. మీరు మాట్లాడితే మా హృదయాలు కట్టబడతాయి, మీరు మాట్లాడితే మా బతుకులు మార్చబడతాయి. నేను మాట్లాడితే ఆ మాటలు గాల్లో కలిసిపోతే ప్రయోజనం లేదు, సమయం కూడా వేస్ట్ ప్రభువా. వాక్యానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులను బంధించి వినగలిగిన హృదయాల్ని అర్థం చేసుకున్న మనసును దయచేయమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనందరికీ తెలిసిన ఒక చిన్న విషయాన్ని నేను మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఈ వాక్యాన్ని మీకు చదివించినాను. నేను గత పది రోజుల క్రితమే గత పది రోజుల క్రితమే ఐదో తారీఖు రాత్రి కోసం ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాను. గత పది రోజుల క్రితమే నేను చెన్నై వెళ్ళాలని చెప్పేసి అని ఐదో తారీఖు రాత్రికి నేను చెన్నైకి టికెట్ బుక్ చేసుకున్నాను. అయితే అనుకోని రీతిలో వర్షాలు పడటం, బ్రిడ్జిలు డ్యామేజ్ అవ్వటం, దానివల్ల ట్రైన్లు గంటలు గంటలు లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయినాయి. సరే, వాస్తవానికి నేను పోయే ట్రైను ఒకటిన్నర గంటలకు రావాలి రాత్రి, మధ్యరాత్రిలో.
నేను ఆ రోజు ఆల్ నైట్ ప్రేయర్ అయిపోయినాక నేను పైకి వెళ్ళి చూశాను, బ్యాగ్ సర్దుకున్నాను, చూశాను. చూస్తే అది మూడు గంటలకు ఉంది. బ్యాగ్ అయిపోయిన చూసేలేక నాలుగు గంటలకు ఉంది. సరే పైన కాసేపు కూర్చుని చేసేసి తర్వాత మళ్ళీ రెడీ అయిపోయేసి కిందకు వచ్చి స్టేషన్ కాడికి వెళ్ళిపోతే స్టేషన్లో వాళ్ళు అడిగితేనే వాళ్ళేమో మేము చెప్పలేము సార్ ఎప్పుడు వచ్చిందో బండి, చాలా కష్టంగా ఉంది, ట్రాకులు లేవు అని చెప్పేసి అన్నారు. కూర్చొని కూర్చొని మళ్ళీ ఇంటికి వచ్చేసేసి పినానికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. అది కాదులే అని చెప్పేసి అని వేరే బండి వచ్చింది, ఆ బండికి వెళ్ళిపోయాను. ఆ బండి ఆరో తారీఖు ఉదయం ఆరు గంటలకి లేకపోతే ఆరున్నరకి ఎగుమూరులో ఉండాల్సిన బండి మరుసటి రోజు ఏడున్నర ఎనిమిది గంటలకు అక్కడ చేరింది. అయితే విషయం ఏంటంటే బండి తప్పు, నాదేం తప్పు లేదు. వర్షాలు పడ్డాయి, వర్షాల వల్ల బండి రావడం లేట్ అయిపోయింది. అయినా కానీ ఆ రోజంతా ఆ బండి కోసం నేను ఎదురు చూస్తూనే ఉన్నాను. ఎప్పుడు వచ్చిద్దేమో, ఎప్పుడు వచ్చిద్దేమో, ఎప్పుడు వచ్చిద్దేమో, నిద్రపోకుండా ఎదురు చూస్తాను. ఎందుకు లోపలికి వెళ్ళి పనుకున్నామంటే నా సీట్ నాకు ఉంటుంది కాబట్టి పనుకుంటే మంచిగా చెన్నైలో దిగొచ్చు, ఇంకా కళ్ళు తెరవాల్సిన అవసరం లేదు, డిస్టర్బెన్స్ ఎవరు నన్ను చేరు, ఏడు వందల పదిహేను రూపాయలు టికెట్ అని నిద్ర కూడా పోకుండా ఇప్పుడు వచ్చింది ఇప్పుడు వచ్చిందని చూస్తే తీరా రానే రాల. ఇప్పుడు నేను మీకోసం ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. నేను నేర్చుకుంటూ మీకు నేర్పించాలని ఆశపడుతున్నాను. అది ఏంటంటే, మనం ఎంతవరకు సిద్ధపాటు కలిగి ఉన్నాం, ఇది నాకు కావాల్సిన మాట. నువ్వు నేను ఎంతవరకు సిద్ధపాటు కలిగి ఉన్నాం, ఆ సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యం. ట్రైన్ ఎప్పుడైనా రావచ్చు, కానీ నేను సిద్ధపాటు కలిగి ఉన్నాను. ఆ ట్రైన్ కాకపోతే వేరే ట్రైన్ ఎక్కేసి నేను వెళ్ళిపోయాను. కానీ కొన్ని ఆటంకాలు జరిగినాయి, ఆ ట్రైన్ సరిగా రాకపోతానికి ఆటంకాలు జరిగినాయి. కానీ బైబిల్ చెప్తుంది, వస్తానన్నవాడు లేట్ చేయడు, మాట తప్పడు. ప్రైజ్లో ఇక్కడ కొంతమంది కన్యకలకి ఒక ఆహ్వానం ఇవ్వబడింది, పెళ్లి విందుకి ఆహ్వానం ఇవ్వబడింది. ఆ పెళ్లి విందుకి ఆహ్వానంలో చాలామంది సిద్ధపడిపోయి ఉన్నారు. అయితే ప్రత్యేకంగా ఒక పది మంది గుంపు ఉంది, ఒక చిన్న సంఘం ఉంది. ఆ చిన్న సంఘం దేవుడు బహుగా ఆ సంఘాన్ని ప్రేమించాడు. ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబాన్ని దేవుడు బహుగా ప్రేమించాడు. ఆ చిన్న సంఘాన్ని లేక ఆ కుటుంబాన్ని బాగా దేవుడు ప్రేమించేశాడు.
రాండి మీరు పెళ్లి విందుకి అని చెప్పగానే ఆ సంఘంలో ఉన్న కొంతమంది లెగిసేసేసి ఏమేమి కావాలో మొత్తం ఏర్పాటు చేసుకొని బయలుదేరారు. కొంతమంది వాళ్ళతోనే వెళ్ళారు, వాళ్ళ వెలుగులో నడిచారు, వాళ్ళ దివిటీల వెలుగులో వీళ్ళు నడిచారు. వాళ్ళ కాడ బుడ్డీలు ఉన్నాయి, వీళ్ళ కాడ బుడ్డీలు ఉన్నాయి. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, ఐదుగురు కాడ దివిటీలు వెలుగుతూ ఉన్నప్పటికీ వాళ్ళ కాడ సిద్ధపరుచుకున్న నూనె ఉంది. Praise the lord. మిగతా వాళ్ళ కాడ దివిటీలు ఎగులుతు వెలుగుతున్నాయి కానీ ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. కాబట్టి ఏం జరుగుతుందంటే వాళ్ళ దివిటీల్లో నూనె లేదు, వాళ్ళ దివిటీల్లో నూనె లేదు. నేను చెప్తున్నానండి, ఒక సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యం. రేపొద్దున మనం ప్రభు శరీరం తింటాం, ప్రభు రక్తం తాగుతాం, దానికోసం ఎంత సిద్ధపాటు. ఇంక చెప్పాలంటే కొంతమంది ఈ వారం రోజులు చాలా పరిశుద్ధంగా జీవిస్తారు. ఈ లాస్ట్ రెండో వారంలో చాలామంది అబద్ధాలు ఆడటం తక్కువ చేస్తారు. నిజంగా కొంతమంది ఉన్నారు కొన్ని సంఘాల్లో అబద్ధాలు ఆడటం తక్కువ చేస్తారు, లంచాలు తీసుకుంటాం తక్కువ చేస్తారు, కమిషన్లు తీసుకుంటాం తక్కువ చేస్తారు. ఈ వారంలో కొంచెం తక్కువ అయిపోతాయి. ఇంక కొంతమంది అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ జరుగుతూనే ఉంటాయి. ఆదివారం పోయి నోరు తెరుస్తారు, నోట్లో పెడతాడు పాస్టర్ గారు, నోరు తెరిస్తే నోట్లో పెడతాడు. నేను ఈరోజు మనల్ని మనం సిద్ధపరచుకున్నామా? సిద్ధపరచబడకుండా ప్రభు శరీరం తినకూడదు, ప్రభు రక్తం త్రాగకూడదు. ఎనివే ఏదైనా సరే సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యం. ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఇంటికి ముందుగా ఏం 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 సిద్ధపరచుకోవాలి? చెప్పిన వాళ్ళకి బహుమానం ఎత్తా నానా, మంచి తేదీ బుక్ చేసుకోవాలి. మా తమ్ముడు చెప్పాడు ప్లాన్. ఇల్లు కట్టుకోవాలంటే ముందు స్థలం కావాలి. ఇల్లు కట్టుకోవాలంటే ఫస్ట్ ఏం కావాలి? ఒకళ్ళు వాట్సాప్లో ఒక వ్యక్తి, ఒక పాస్టర్ గారు నాకు మెసేజ్ పెట్టాడు. ఏంటి ఆ మెసేజ్ అంటే, నువ్వేమో వాస్తు చూసి ఇల్లు కట్టావు, నువ్వేమో వాస్తు చూడకుండా ఇల్లు కట్టావు, నేనేమో వాస్తే లేదని ఇల్లు కట్టా. ఆ అబ్బాయి ఏం కట్టి ఎలా కట్టాడు? వాస్తు చూసి కట్టాడు. ఈ అబ్బాయి ఏం కట్టాడు? వాస్తు చూడకుండా కట్టాడు. నేనేం కట్టాను? వాస్తే లేదని ఇల్లు కట్టాను. వాస్తు లేదన్న ఇంటిపైకి విజయవాడలో వరద వచ్చి నీళ్ళు పోయినాయి. వాస్తు చూసి కట్టిన ఇంటిపైకి నీళ్ళు వచ్చేసినాయి. వాస్తు చూడకుండా కట్టిన ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి. వాస్తే లేదన్న నాపై కూడా, నా ఇంటిపై కూడా నీళ్ళు వచ్చేసినాయి.
ఎందుకంటే ఇది ప్రకృతి సంబంధమైంది కాబట్టి వాస్తులు ప్రకారం ఇల్లు కడితే నీళ్లు పోకుండా ఉండవు. వాస్తు లేనంత మా లేదు అని చెప్పినంత మాత్రాన వరదొస్తే దానికి నీళ్లు పోకుండా ఉంటాయా? నువ్వు ఎంత బంగారం పెట్టి కట్టు, దేవుడు తలుచుకుంటే ఏదైనా చేస్తాడండి. ఆయనకు అసాధ్యమైంది ఏముంది? నేను చెప్పే మాట ఏంటంటే నేను చెప్పే మాట ఏంటంటే మనకి ఎంతవరకు నువ్వు సిద్ధపడగలుగున్నావు? సుగిత్ జాషువా జా మీరు ఇప్పుడు సంఘంలో పాటలు పాడారా? మందిరంలో వినపడలేదు నాన్న? పాడారా? Very good. ఎక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా పాడారా మా పాటలు? రైట్, దేవుని స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. ఇప్పుడు నేను అడిగే మాట ఏంటంటే, ప్రభువా ఈరోజు ప్రార్థనకి వెళ్తున్నాను, మీ చిత్తమైతే నన్ను వాడుకోమని పది నిమిషాలు ప్రార్థన చేసుకుని వచ్చిన వాళ్ళు ఎవరు? నన్ను వాడుకోమని ప్రార్థన చేసుకున్నావా? నన్ను వాడుకోమని ప్రార్థన చేసుకుని వచ్చారా? నన్ను వాడుకోమని ప్రార్థన చేసుకున్నారా? రైట్, చెప్పారు, చెప్పండి. నన్ను వాడుకోమని ప్రార్థన చేసుకున్నారా? చేస్తాం కాదు, చేసుకుని ప్రార్థనలోకి వచ్చావా? ఈరోజు ప్రార్థనకు వస్తున్నావు కదా బాబు, ఈరోజు ప్రార్థనకు వస్తున్నావు నువ్వు, నన్ను వాడుకో ప్రభు అని ప్రార్థన చేసుకుని వచ్చావా లేదా? నాకు అది కావాలి. నువ్వు ప్రార్థన పోయే సమయంలో నన్ను వాడుకో ప్రభు అని ప్రార్థన చేసుకుని వచ్చావా లేదా, అది నాకు కావాలి. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు చేయలేకపోతే, ఇప్పటివరకు మీరు చేయకపోతే ఇక మీద చేయండి. ఇప్పుడు ఇంకో క్లారిటీ మనకు కావాలి. నన్ను వాడుకో ప్రభు అని నువ్వు చెప్పినప్పుడు దేనిలో వాడుకోవాలి? నువ్వు దేనిలో వాడుకోవాలో కూడా, ప్రభా నాకు పాట పాడాలని ఆశ ఉంది అయ్యా, నన్ను బాగా వాడుకో అయ్యా, నేను పాట పాడాలి, నువ్వు మహింపరచబడాలి, ప్రజలతో నాకు అనవసరం, నా గొంతుతో నాకు అనవసరం ప్రభా, నేను పాట పాడితే నువ్వు సంతోషించాలి ప్రభా, నన్ను వాడుకో అని నేను చెప్తున్నాను. జాగ్రత్తగా ఇంటికాడే నువ్వు సిద్ధపరచబడి రావాలి. నా గురించి నేను చెప్పాలంటే ఏమీమా లీడియా వాళ్ళు నన్ను తిట్టేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు అన్నమాట. ఎందుకంటే మనం పాట ఎత్తాం కానీ అది అక్కడ పోతే మనకు తెలియదు, పాట పాడతాం అసలే తెలియదు. ఇక పాట పాడే వచ్చి ఏం చేస్తామంటే ఇక్కడ ఆ ఉంటే జడ తీసుకెళ్తాను, ఏబిసిడిఎం అంట, అట్లుంటుంది మనం పాటలు పాడతాం. కానీ ఈరోజు కొన్ని రోజులు నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభా నేను కూడా పాటలు పాడాలయ్యా, నేను కూడా పాటలు పాడాలి, నాకు చాలా ఇష్టం పాటలు అంటే. ఈరోజు మహాకృప బట్టి మీ అందరి ప్రార్థన దయ వల్ల పాటలు రాసుకుంటానికి, పాడుకుంటానికి, రికార్డ్ చేసుకున్న ప్రభు సహాయం చేశాడు. హల్లెలూయా. నేను చెప్పే మాట ఏంటంటే, నేను చేస్తున్నాను ప్రార్థన, ప్రభా నాతో కలిసి పాటలు రాసేవాళ్ళు రావాలి, పాటలు పాడేవాళ్ళు ఎవరైనా ప్రార్థన చేస్తున్నాను, నువ్వు ఎందుకు ఆ ప్రార్థన చేసుకోలేకపోతున్నావు ఆ విషయంలో?
నీకు సిద్ధపాటు కావాలి కదా, నీకు సిద్ధపాటు కావాలి కదా ప్రభా. ప్రభా నేను పలానా పని చేయాలి, పలానా పరిచర్య చేయాలి ప్రభా, నా నా హృదయంలో ఆశ ఉంది, నన్ను అంత నింపండి ప్రభా, నన్ను నింపండి ప్రభా, నన్ను నింపండి ప్రభా అని చెప్పేసి అని ఎందుకని సిద్ధపాటుతోటి నువ్వు ప్రార్థనా మందిరంలోకి రాలేకపోతున్నావు? ఈరోజు అదర బెదర పనులు చేసుకుని వస్తూ ఉంటాం. నిన్ననే ప్రిపేర్ అయ్యి ఉండాలి. రేపు శనివారం ప్రార్థనకి వెళ్తాను ప్రభా, రేపు ఉదయకాల ప్రార్థన కోసం ఈ రాత్రికి మనం ప్రార్థన చేస్తాం, రేపు స్తోత్ర ప్రార్థన కూడా మనం చేస్తాం. నేను మాట్లాడే మాట ఏంటంటే, ప్రతిదానికి నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయా సమయాల్లో నువ్వు ఎలా సిద్ధపాటు సిద్ధపరుస్తావో మన జీవితాన్ని కూడా మనం సిద్ధపరచుకోవాలి. ఎంత వేదనకరమైన విషయం అంటే, ఎంత వేదనకరమైన విషయం అంటే పెళ్ళి పెళ్ళి పందిరి కాడికి వచ్చారు, ఇంకా తలుపులు ఓపెన్ చేయలేదు గేటు. చూడండి ఎంత శ్రద్ధ. చర్చి తలుపులు ఇంకా ఓపెన్ చేయాల, చర్చి బయట పడిగప్పులు కాస్తున్నారు పది మంది. డ్యూటీలు తీసుకొని వచ్చారు. డ్యూటీలు తీసుకొని రాత్రి వస్తారా పగలు వస్తారా? రాత్రి ప్రయాసపడి వచ్చారు, రాత్రి ప్రయాసపడి వచ్చారు నాన్న. చర్చి ముందే కాపలా కాస్తా ఉన్నారు. రాత్రి జరుగుతున్న ఫంక్షన్ అది, రాత్రి జరుగుతున్న ఫంక్షన్ కాబట్టి నూనె కోసం మళ్ళీ వాళ్ళు వెళ్ళారు. పగలు జరిగే ఫంక్షన్ అయితే నూనె కోసం పోవాల్సిన అవసరం లేదు. రాత్రి ఫంక్షన్లో దివిటీ చాలా ఇంపార్టెంట్ కదా, ఆ దివిటీలోకి నూనె చాలా ఇంపార్టెంట్ కదా. నేను చెప్తున్నాను, అది మాత్రమే కాదు, ఆత్మీయంగా మన జీవితాల్ని మనం ఎలా సిద్ధపరచుకుంటున్నాం, ఆత్మీయంగా మన జీవితాన్ని ఎలా సిద్ధపరచుకుంటున్నాం, మన కుటుంబాన్ని ఎలా సిద్ధపరుస్తున్నాం. ఎంత వేదనకరం మీరు ఒకసారి ఆలోచించండి. వాళ్ళకి తెలుసు, ఏ సమయం తెలీదు, ఏదో ఒకసారి తలుపు తీస్తారు, ఎప్పుడో ఒకసారి తలుపు తీస్తారు, ఎప్పుడో ఒకసారి. ఐదో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు యోహాను సువార్తలో దేవదూతలు వచ్చి ఆ నీళ్లు కదిలించిన వెంటనే ఎవరు ముందు దిగుతారో వాడు వాడు సరిగ్గా చెప్పాలి, వాడు బాగు చే ఎట్టి రోగం గలవాడైనా సరే, అర్థమైందమ్మా, వాడు ఎట్టి రోగం గలవాడైనా సరే ఆ నీళ్ళలోకి దిగంగానే స్వస్థపరచబడి, ఎట్టి రోగమైనా సరే ఆ నీళ్ళలో దిగేడా బయటకు వస్తున్నాడు. ఒకడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాడు మా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాడు. నా విషయం, నా మాట, నేను చెప్పే మాట ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు మన భక్తి జీవితంలో పరలోక రాజ్యం పోతామన్న ఆలోచన చాలా తక్కువ అయిపోతుంది రోజు రోజుకి. నిన్న పాస్టర్ గారు మాట్లాడుతూ నాతో అంటున్నాడు, ఎందుకు జరుగుతుంది అని నన్ను అడుగుతున్నాడు. నేను ఒకటే చెప్పాను, క్రైస్తవుల్లో మాదిరికరమైన జీవితం లేదు, క్రైస్తవులో క్రైస్తవులలో పరలోకం కోసం సిద్ధపాటు లేదు. కాబట్టి వాళ్ళు పెరిగిపోతున్నారు, మనం అలాగే ఉండిపోతున్నాం. రాత్రి ప్రయాసం వాళ్ళది, పగల ప్రయాసం కాదమ్మా. ప్రయాసం ఎంత వేదనో తెలుసా? ఇప్పుడు ఆ వెలుతురులో చూస్తున్నాడు దేవుడు, ఆ వెలుతురులో చూస్తున్నాడు. వాళ్ళ దివిటీల వెలుతురులో దేవుడు వారిని చూస్తున్నాడు. నువ్వు సిద్ధపరచుకున్న నీ దివిటీ వెలుతురులో నిన్ను చూస్తాడు ప్రభు. నోట్ this point. నీ దివిటీ వెలుతురులో దేవుడు నీ ముఖం చూస్తాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు ఏం చేశారంటే ఎక్కడికెక్కడికో పోయారు. ఆ కొట్టు చూశారు రాత్రిపూట, ఆ కొట్టు చూశారు, ఈ కొట్టు చూశారు. వాడు సగం ఒకటి ఒక వంద నూనె ఉంది, వాడు అమ్మట్లేదు. ఇంకోటి కాడికి వెళ్ళిపోయాడు, వాడు షాప్ తీయట్లేదు. మొత్తం మీద కొనుక్కొని అదరా బెదర అదరా బెదర వచ్చేసి చెమట కారిపోతూ ఉన్నాయి. ముఖంలో చలనం లేదు, చెమట కారిపోతున్నాయి. వాళ్ళ దివిటి వెలుతురులో దేవుడు వారిని చూస్తున్నాడు. ఏమంటున్నాడు మా? మీరెవరో నాకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు. రెండో మాటలే తలుపేసేసాడు అంతే. మీరెవరో నాకు తెలియదు. అయ్యా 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 కేకలు పెట్టారు. ప్రేమ కలిగిన తండ్రి ఆ కేకలు మళ్ళీ తలుపు తీసాడు. మీరెవరో నాకు తెలియదు. సిద్ధపాటు లేదు వాళ్ళకి, బిఫోర్ ప్లాన్ లేదు, ముందు జాగ్రత్త లేదు. క్రైస్తవులుగా మనకి చాలా ముందు జాగ్రత్త ఉండాలి. లేకపోతే సాతాను గడకు మనం అవకాశం ఇచ్చిన వాడిగా మార్చబడిపోతాం. మనం చేయవలసిన పని మనం చేయవలసిన పని కోసం thanks giving చెప్పాలి. అంటే మనం చేయవలసిన పని కోసం ప్రభువుని స్తుతించాలి, కానీ ఆ పని జరిగించు ప్రభు అని చెప్పాలి. కానీ మనం చేయకుండా ఉండకూడదు. ఈ ఫోన్ ఎత్తి నేను ఈ ఫోన్ నేను మొయ్యాలి, మొయ్యగల నాకు శక్తి ఉంది ప్రభా, నీ కృపను బట్టి ఈ ఫోన్ మోస్తున్నానని చెప్పాలి. ఆ మోస్తాన్ని కృప అని చెప్పేసి అని మనం మోయకుండా ఉంటేట వండవలసిన బాధ్యత, కడగవలసిన బాధ్యత, తినవలసిన బాధ్యత నీది. వాళ్ళు ఆ పని సక్రమంగా చేసుకోవాలి, దానికోసం చేయవలసిన అవసరం లేదు. కానీ దాన్ని బట్టి మనం ప్రభువు స్తుతిస్తున్నాం. ప్రైజ్లో. అలాగనే మనం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనం చేయవలసిన పని ఉంది. అదేం తెలుసా? బిఫ్ బిఫోర్ ప్లాన్, సిద్ధపాటు కలిగి ఉంటాం. సిద్ధపాటు కలిగి ఉంటాం. ఒక ప్రార్థనగా పోవటానికి సిద్ధపాటు, ఒక పనికి వెళ్తానికి సిద్ధపాటు, ఒక ఉద్యోగానికి వెళ్తానికి సిద్ధపాటు, ఒక ఆఫీస్కి వెళ్తానికి సిద్ధపాటు.
అంతెందుకుమా, ఇత్తనాలు ఏమంటారు దాన్ని, నారుమడి నాటటానికి సిద్ధపాటు, నారుమడి నారు నాటటానికి పొలాన్ని సిద్ధపాటు, ప్రతిదానికి సిద్ధపాటు ఉంది. పరలోక రాజ్యం వెళ్ళటానికి మన సిద్ధపాటు ఉందా? ప్రతిదానికి సిద్ధపాటు ఉంది కదా మా భూలోకంలో. ఏం సిద్ధపాటు లేకుండా ఉంది చెప్పండి? వైర్ రెడీ చేసుకున్నాక ఫ్యాన్ కొంటామా? ఫ్యాన్ కొన్నాక వైర్ రెడీ చేసుకుంటామా? వైర్ వేసుకొని చిచ్చులు వేసుకుంటానికి చూసుకొని తర్వాత ఫ్యాన్ కొనుక్కొచ్చి బిగించుకుంటాం. అన్నిటికీ సిద్ధపాటు ఉందమ్మా, మనకే సిద్ధపాటు లేదు. నువ్వేం చెప్పగలవు ఈ విషయంలో? ప్రభు అమ్మా నువ్వు రెడీయా అని అడిగితే నువ్వేం చెప్పగలవు? బాబు నువ్వు రెడీయా, తమ్ముడు నువ్వు రెడీయా, చెల్లి నువ్వు రెడీయా, అక్క నువ్వు రెడీయా అని అడిగితే ఏం చెప్పగలం మనం? ఏం సిద్ధపాటు మన కాడ ఉంది? కనుచూపు మేరలో ఒక ఆమె బోర్డు పెట్టుకుందంట. ఒక ఆమె బోర్డు పెట్టుకుంది. ఏం బోర్డు చేస్తుంది? మా కులపోళ్ళకు మాత్రమే ఇల్లు అద్దెకివ్వబడును. చదివారు ఎప్పుడన్నా? హైదరాబాద్లో ప్రశాంతులు చూసుంటారు, చెన్నైలో మేము కూడా చూస్తున్నాం. మేము క్రిస్టియన్స్ అనగానే మాకు ఇల్లు ఇచ్చేవాళ్ళు కాదు. నేను ఒకసారి అడిగే ఒక ఆమెని, ఎందుకు కారణం ఏంది, మీరు నువ్వెందుకు మాకు ఇల్లు ఇవ్వమని చెప్పేసి అన్నాను. అయ్యా మీరు లేచిన కాంచి పది మందిని పోగు చేసేసి స్తోత్రం స్తోత్రం ప్రార్థన చేస్తూ ఉంటారు, మాకు అది నచ్చదయ్యా, అందుకే మేము ఇయ్యమయ్యా అని చెప్పేసి అంది. అమ్మా కొంతమంది మా ఇంట్లో దేవుళ్ళు ఉంటాయి అని చెప్పేసి కొంతమంది ఇల్లు ఇవ్వరు. కొంతమంది ఏమంటారంటే మా కులపోళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పేసి అని బోర్డు పెడతారు. అంటే బీసీ వాళ్ళకి ఇస్తాము, లేకపోతే ఓసీ వాళ్ళకి ఇస్తాము అని బోర్డులు పెడతారు. కొంతమంది ఒక విచిత్రమైన బోర్డులు పెడతారు, ఓన్లీ వెజిటేరియన్స్కి మాత్రమే ఇల్లు ఇస్తాం, అంటే చికెన్లు మటన్లు తినే వాళ్ళకి మేము ఇల్లు ఇయ్యము, వీళ్ళకే ఇల్లు ఇస్తామని చెప్పేసి అని, వెజిటేరియన్ వాళ్ళకే ఇల్లు ఇస్తామని చెప్పేసి అని. ఈ ఆ మెసేజ్లో ఏముందంటే, మీ కులపోళ్ళకి ఇల్లు, ఇప్పుడు ఒకడు పడవ వేసుకుని పోతున్నాడంట, ఇల్లు మునిగిపోయింది విజయవాడలో, పడవ వేసుకుని పోతున్నాడు. అమ్మా అమ్మగారు అమ్మగారు, అయ్యా అయ్యా రాయ్యా రాయ్యా, అమ్మా సారీ అమ్మా, నేనే మీ కులపోని కాదమ్మా, ఇప్పుడు నన్ను కాపాడమంటా వద్దా? బో ఇల్లు మునిగిపోయింది కానీ బోర్డు మునగలేదు ఇంకా. ఇల్లు మునిగిపోయింది, బోర్డు కనపడుతుంది క్లియర్గా, ఓసీ వాళ్ళకి ఇల్లు ఇవ్వబడినని చెప్పేసి అని. ఒక ఇంట్లో బోర్డు చూపిస్తున్నాడు ఫోటోలో, దానికేమో వెజిటేరియన్ ఓన్లీ వెజిటేరియన్కి మాత్రమే హోమ్ టాయిలెట్ బోర్డు, వెజిటేరియన్ మాత్రం అంటే కాయగూరలు తినే వాళ్ళకి మాత్రమే అద్దెకని చెప్పేసి ఒక బోర్డు. గందరగోళం అయిపోయినాయి పరిస్థితులు. Praise lord, హల్లెలూయా. ఒక మాట చెప్పేసి నేను ముగిస్తాను, గుర్తుపెట్టుకోండి.
మొర్దెకై అని చెప్పబడిన ఒక వ్యక్తిని చంపటం కోసం హామాను అని చెప్పబడిన వ్యక్తి మొర్దెకైని చంపడానికి రాత్రింబగళ్ళు ఉద్యోగం చేసుకుంటూనే మొర్దెకైని చంపడానికి ఏం ప్రిపేర్ చేస్తున్నాడు? ఉరికొయ్యిని, యాభై మూరల ఉరికొయ్యిని తయారు చేస్తున్నాడు చంపాలని. నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఒక వ్యక్తిని చంపడం కోసమే పని చేసుకుంటానే ఇంత ప్లాన్ చేస్తున్నప్పుడు మనం శాశ్వత కాలం బతకడం కోసం ఇంకెంత మనం ప్లాన్, ఎంత సిద్ధపాటు కలిగి ఉండాలి? శాశ్వత కాలం బతకడం కోసం ఎంత సిద్ధపాటు కలిగి ఉండాలి? అసలు శుద్ధీకర కూడికలు అంటే ఎంత ఎంత మహిమకరమైనవో తెలుసా మీరు? నువ్వు శుద్ధికర కూడికి రాలేదు కాబట్టి నీకు బలారాధన లేదని అనుకో, రేపొద్దునే. కానీ ఈ సిద్ధపాటు వాళ్ళకి అనవసరం. ఈ సిద్ధపాటు గురించి, ఈ విధానం గురించి వాళ్ళకి అనవసరం. నిష్కలంకమైన రక్తము చెప్పాలి, తర్వాత నిర్దోషమైన రక్తము, తర్వాత అమూల్యమైన రక్తము. అమూల్యం అంటే భూప్రపంచంలో ఉన్న ఎన్ని వజ్రాలు తీసుకొచ్చినా కానీ వాటన్నిటికంటే కూడా శ్రేష్టమైంది. Praise the lord. అమూల్యమైన రక్తము. నా శరీరం తిని నా రక్తం త్రాగినవాడు నిత్యజీవం కలిగిన వాడు, అంచె తినన్న వాడిని నేను లేపుతాను. దీనికోసం ఏం సిద్ధపాటు నీది? దీని పేరు మీద మూడు రోజులు కూడికి పెట్టేసి ఆ కూడికలు కలుసుకొని ప్రార్థన చేసుకుని మంచి అభిషేకించబడి ఆత్మతో నింపడమని చెప్పేసి అంటే మనకెంత ఇదిమా? దాని విలువ ఎక్కడుందమ్మా? ఆ శుద్ధికర కూడిక అనే దానికి విలువ ఎక్కడుంది నీకు? ఎక్కడుందమ్మా విలువ అసలు? దాని మహిమ నీకేం తెలుసు? Praise the lord, హల్లెలూయా. జాగ్రత్తగా దేవుని బిడ్డలారా, నువ్వు ఎంతవరకు సిద్ధపాటు కలిగి ఉన్నావో అంత కనపరచబడతావు. నేను చెప్పాల్సిన మాట అదే. నువ్వు ఎంతవరకు సిద్ధపాటు కలిగి ఉంటే అంత కనపరచబడతావు. ఇప్పుడు నేను వస్తున్నప్పుడు వాళ్ళు ఒంగోలు దిగాలి, ఒక ఫ్యామిలీ. కావలి నుంచే దిగటానికి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళు ఇద్దరు పిల్లలు, భార్యాభర్తలు, నలుగురు. కావలి నుంచే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. అయ్యి చెప్పులు చూసుకో, వాటర్ బాటిల్ చూసుకో, బ్యాగ్ చూసుకో, అన్నీ ఉన్నాయా, అది చూడు, అది చూడు, మళ్ళీ ఒకసారి చూడు, సీటు కొంచెం చూడు, దిగటానికండి.
ఎక్కటానికి ఎంత అడవుడు, దిగటానికి కూడా అంత అడవుడు అయిపోయింది. వాళ్ళు సిద్ధపాటు కలిగి ఉన్నారు కాబట్టి ఏం జరగలేదు, వాళ్ళ వస్తువులు ఏది కూడా నష్టం జరగలేదు. Praise the lord. వాళ్ళు సిద్ధపాటు కలిగి ఉన్నారు కాబట్టి చెప్పాలి, ఏ వస్తువు నష్టపరచుకోలేదు. అందుకనే మనం కూడా శత్రువు బల బలం ఎరగటాని కోసం మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. దావీదు గొల్యాతును చూసేసి ఏం చేశాడు? ఐదు నున్నటి రాళ్ళు ఏరుకున్నాడు. ఈ దావీదు సిద్ధపాటు ఏంటంటే ఆ గొల్యాతు అనేవాడిని చంపడం కోసం ఈ ఐదు రాళ్ళు చాలు. గొల్యాతు ఒక సిద్ధపాటు ఏంటంటే సా దావీదుని చంపడానికి నా చేతిలో ఉన్న కత్తి చాలు అనుకున్నాడు వాడు. అందుకే కత్తి ఓడిపోయిందని రాస్తుంటుంది. Praise the lord. మరి నేనంటాను, పరలోక రాజ్యంలో మనం అందరం ఉండాలి. I mean, మనకెంత సిద్ధపాటు ఉండాలి, మనం ఎంత సిద్ధపడి ఉండాలి, ఆ సిద్ధపాటులో మన భాగం ఎంత ఉంది, ఎంత మహిమ. ఈ రెండు గురు శుక్ర శని ఆది ఈ నాలుగు రోజుల కూడికల్లో నువ్వెంత అనుభవించావు, ఎంత కృపను అనుభవించావు, నీకెంత ధైర్యం వచ్చింది, యేసు ప్రభు కోసమే నేను బతకగలను ఎంత ధైర్యం వచ్చింది. నీ పక్కన ఒకడు ఉండి ధనవంతు ఒక ఎమ్మెల్యే ఉండి భుజమే చేసి నేను ఉన్నాను ఏం బాధ లేదు అని చెప్పి అన్నావు అనుకో, నీకు ఎంత బలం వచ్చింది. మరి ఈ నాలుగు రోజులు కూడికలను బట్టి నువ్వేం సంపాదించుకున్నావు? ఏం సంపాదించుకున్నావు? రాత్రి కూడి కోసం పాస్టర్ గారు రమ్మంటే వచ్చాడు. ఆ పాస్టర్ గారు ఆరున్నరకి ఇంట్లోంచి బయలుదేరి వేరే ఊరు వచ్చి ఇంకొక అతను తీసుకొని మన మందిరానికి వచ్చేసాడు. ప్రార్థన అయిపోయినాక బయలుదేరితే వర్షం వచ్చింది. ఇంటికి పోయేలేక ఒంటి గంట అయింది. పన్నెండున్నర ఒంటి గంట అయిందంట ఇంటికి పోయేలేకి. ఆరున్నర, ఏడున్నర, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పదిన్నర, పదకొండున్నర, పన్నెండున్నర, ఆరు గంటలు. నువ్వెంతసేపు కూర్చున్న మందిరంలో? ఒక సేవకుడు నీ కోసం ఎంత ప్రయాసపడి వచ్చాడు మా, ఎంత ప్రయాసపడి వచ్చాడు. ఇక్కడ ఎంతమంది ఉన్నారో కూడా నాకు తెలియదు. ఆయన చూ అసలు నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. అన్న మేము వస్తున్నప్పుడు చాలా వర్షం పడిందన్న, అక్కడ ఉండిపోయాం, తడుచుకుంటూ వచ్చేసాం, చలి పుడుతుంది, వణుకుతూ ఉన్నాం, కళ్ళల్లో పురుగులు పడుతున్నాయి. జాగ్రత్త నేను చెప్తున్నాను, సిద్ధపాటు లేకుండా నువ్వు ఉన్నావనుకో, ఆ కన్నికల్ని ప్రభు తరిమేస్తే నువ్వు ఒక లెక్క, నేను ఒక లెక్క. ఎవరైనా కావచ్చు, కన్నికలు కావచ్చు, ఇంకొక బిన్నికలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, తరిమేసేసాడు అంతే.
స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ నాలుగు రోజుల కూడికల్లో నువ్వేం ధైర్యం పొందుకున్నావు? ఈ నాలుగు రోజుల కూడికలో నువ్వేం ఆదరించబడ్డావు? ఈ నాలుగు రోజుల కూడికలో నువ్వేం నేర్చుకున్నావు? ఆల్రెడీ ప్రేయర్లు ఏం నేర్చుకున్నావు? నిన్న జరిగిన కూడికలు ఏం నేర్చుకున్నావు? ఈరోజు జరిగిన కూడికలు ఏం నేర్చుకున్నావు? రేపు జరగబోతున్న కూడికలో నువ్వేం నేర్చుకున్నావు? నువ్వేం నేర్చుకున్నావు? దాన్ని బట్టి నువ్వు ఎంత ఆదరించబడ్డావు? నాకు ధైర్యం వచ్చిందయ్యా ఈ మాటను బట్టి, నా కుటుంబానికి, నా బిడ్డలకి, నా జీవితానికి నేను పరలోక రాజ్యం ఉంటా, నాకు ధైర్యం వచ్చింది. నాకు భయం వేసిందయ్యా, నేను ఉండలేనేమో అని చెప్పేసి అని ఈ వాక్యాన్ని బట్టి నేను సరి చేయబడతాను, నేను సిద్ధపరచబడతాను అని చెప్పగలిగితే ఎంత బాగుంటుందమ్మా. ఒక ఎగ్జామ్కు చిన్న పిల్లోడైనా ప్రిపేర్ అవ్వాలమ్మా. చిన్న పిల్లోడైనా సరే ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలి, చిన్న బాబు అయినా సరే. నువ్వు సిద్ధపాటు లేకుండా ఎక్కడికి వెళ్తా? ఎవరు తెస్తారు నీకు తలుపు, పరలోక తలుపు? దేవుడు మనందరికీ ఒక సిద్ధపాటు ఆత్మను దయచేయనుగాక. దేవుడి మాటలను ఆశీర్వదించునుగాక.